భరత్ భరత్ భరత్, చూడు, ఒక ఇంపార్టెంట్ థింగ్.
మ్మ్. మ్మ్. ఏంటి, నైకాలో సేల్ స్టార్ట్ అయిందా?
ఏ సేల్ కాదు, చూడు ఒక ఇంపార్టెంట్ థింగ్ అంటుంటే.
అంతకన్నా ఇంపార్టెంట్ థింగ్ నీకేముంటది?
ఏదో కుళ్ళు జోక్ లైక్ చూడు, పార్ట్ టైం జాబ్ అంట.
ఆ,
చూసావా ఎంత శాలరీయో?
ఎంత శాలరీ?
చూడు అసలా.
అబ్బో! ఇంకా?
అదే పార్ట్ టైం జాబ్ భరత్.
ఆ,
ఏం చేయక్కర్లేదంట, జస్ట్ రివ్యూస్ ఇస్తే చాలంట.
ఎవడే నీకు ఉత్త రివ్యూలు ఇస్తే డబ్బులు ఇచ్చేది?
ఇక్కడ రాశారు, మన రివ్యూసే కదా ఇచ్చేది, మనకేం పోయేది ఉంది చెప్పు.
కావ్య, అట్లాంటివి చాలా స్కాములు జరుగుతూ ఉంటాయి. సో దయచేసి అట్లాంటి ట్రాపుల్లో పడిపోయి ఏదేదో అయిపోవాలని ట్రై చేయకు.
పో, ఎప్పుడు చూడు నువ్వు ఇదే చెప్తూ ఉంటావు, నన్ను అసలు ఎంకరేజ్ చేయవు, నీకు కుళ్ళు, నేను నీకంటే ఎక్కువ ఎక్కువ సంపాదించేస్తానేమో అని.
నువ్వు నాకన్నా ఎక్కువ సంపాదించేసినా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. హ్యాపీగా ఇంట్లో కూర్చొని అంట్లు తోముకుంటా నేను, నువ్వు నాకన్నా ఎక్కువ సంపాదిస్తే. చూసావా, నా కొడుకు కూడా ఓకే అంటున్నాడు. మ్యాటర్ ఎక్కువ సంపాదించడమా తక్కువ సంపాదించడమా కాదు, అవి స్కామ్లు. నిన్ను నేను ఎప్పుడు ఎంకరేజ్ చేస్తా, మంచి పని చేస్తే ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తా. ఇలాంటి లఫుట్ పనులు చేస్తానంటే ఖచ్చితంగా ఎంకరేజ్ చేయను.
అబ్బా పో భరత్, నువ్వు అన్ని ఇలాగే చెప్తావు. చూడు నేను సంపాదించి చూపిస్తాను అసలు నీకు, అప్పుడు నువ్వే నోరు మూసుకుంటావు.
నేను వద్దు అని చెప్తున్నా, నేను దూకేస్తా, నేను దూకేస్తా, చెరువులోకే దూకేస్తా అంటున్నావు, నీ ఇష్టం.
సర్లే. హలో, ఇస్తానే, ఒక 1 వీక్ టైం ఇవ్వు కదా, ఇచ్చేస్తాను నీ మనీ, నేను ఇచ్చేస్తానే, థ్యాంక్సే. అబ్బా మళ్ళీ ఇది ఫోన్ చేస్తుంది ఏంటి? ఎత్తితే చంపేసిద్దే, డబ్బులు అడిగిద్ది, అనవసరంగా అప్పులు చేసి మరీ కట్టాను వాళ్ళకి. భరత్కి తెలిస్తే ఏమవుతుందో, ముందే చెప్పాడు వద్దు ఇలాంటివన్నీ అని, నేను వినను కదా అసలు. అసలు నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తే బెటర్ ఏమో, ఇవన్నీ నేను భరించలేకపోతున్నాను అసలు. అందరూ తిట్టేస్తున్నారు, సొంత ఫ్రెండ్స్ కూడా.
ఏయ్ కావ్య, నీకన్నా మెంటల్ ఎక్కిందా? నీకు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ వస్తుంది? ఎందుకు ఆఫ్ చేసుకున్నావు ఫోన్ అసలు?
అబ్బా ఏదో టెన్షన్లో ఉన్నా భరత్, వదిలే కదా.
ఏం టెన్షన్ కావ్య, నీకేం టెన్షన్స్ ఉంటాయి? నాకన్నా ఎక్కువ టెన్షన్స్ ఉంటాయి ఏంటి?
ఏం నాకు టెన్షన్స్ ఉండకూడదా ఏంటి? నాకు చాలా టెన్షన్గా ఉంది ఇప్పుడు, నువ్వు ఎల్లు కదా, ఈ ఒక్కరోజు వదిలేసాయి.
ఏంటి కావ్య ఒక్కరోజు వదిలేసేది? ఏమైంది అసలు?
నీకు తెలియదు భరత్, నన్ను వదిలే.
కావ్య, నీ మొహం మామూలుగానే నేను చూడలేను, అలాంటిది చిరాగ్గా పెట్టావంటే అస్సలు చూడలేను. అసలు ఏమైందో చెప్పు కావ్య.
భరత్ జోకులేసే టైమా భరత్ ఇది? నేను అసలు చాలా టెన్షన్లో ఉన్నానని చెప్పాను కదా, అర్థం చేసుకోవాలి కదా నువ్వు.
జోకుల్లాంటి నాకు నీ మీద జోకులా కావ్య? చెప్పు అసలు ఏమైంది?
దేవుడా, అసలు నువ్వు వాడికి వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, పక్కకి వెళ్ళిపోండి అసలు.
సరే జోక్స్ అపార్ట్, అసలు ఏమైంది చెప్పు, ఎందుకు అంత టెన్షన్గా ఉన్నావు? ఎందుకు, ఏమైంది?
మొన్న మెసేజ్ వచ్చింది కదా భరత్ వాట్సాప్ది, నవ్వుతావేంటి భరత్ నువ్వు?
సరే నవ్వని చెప్పు.
ఫస్ట్ రివ్యూస్ రాయమన్నారు, సరే రాశాను.
ఓకే.
తర్వాత 100 రూపీస్ పే చేయండి, మీకు 150 రూపీస్ ఇస్తాము అన్నారు. సరే 100 కదా అని కట్టాను, 150 ఇచ్చారు. తర్వాత ఏం చేసా, 300 పే చేయండి 400 వరకు ఇస్తామన్నారు. సరే 300 కదా అని కడితే 400 వచ్చినాయి.
సరే తర్వాత 1000 పే చేయండి 2000 ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
సరే 1000 ఇస్తున్నారు కదా డబ్బులని కట్టా, 2000 ఇచ్చేశారు.
అబ్బో! ఆ! బానే సంపాదించావుగా అయితే. ఇంక మానేయొచ్చు మరి నేను ఉద్యోగం.
విను భరత్.
ఆ! సరే, సరే చెప్పు.
తర్వాత 5000 కడితే 7000 ఇస్తామన్నారు.
హ్మ్.
సరే కట్టా 5000, 7000 ఇచ్చారు.
హ్మ్. అమ్మ దీనమ్మ 7,000 ఏకంగా. ఆ!
తర్వాత ఏం జరిగింది, డైరెక్ట్‌గా 10,000 కట్టమన్నారు.
ఆ!
కట్టాను 10,000.
అమ్మో! ఓ 10 నీకెవడిచ్చాడే 10? నీ దగ్గర ఎక్కడియి 10,000?
అప్పు చేశా భరత్.
అమ్మో! నీకు అప్పులిచ్చేవాళ్ళు కూడా ఉన్నారా?
ఆ ఫ్రెండ్స్ దగ్గర తీసుకున్నా.
ఆహా! ఆ! ఆ! సరిపోయింది పో. ఆ! చెప్పు.
10,000 కట్టానా, 15,000 ఇచ్చారు.
ఆ! అబ్బో! ఆ!
సరే 5,000 మనకే, ఆ 10,000 మా ఫ్రెండ్స్‌కి ఇచ్చేసి 5,000 నా దగ్గర ఉంచుకున్నా. తర్వాత 30,000 కట్టండి డబుల్ అమౌంట్ ఇస్తాము, 60,000 ఇస్తాము ఖచ్చితంగా, ఇన్ని ఇచ్చినోళ్ళం అది ఇవ్వమా అన్నారు.
వావ్! ఆ!
అయితే సరే అని చెప్పి నేను 30,000 అప్పు చేసి కట్టేసా.
అమ్మా దీనమ్మ! ఆ! నీకు 30,000 కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారంటే అప్పుడు?
60 ఆ! 60,000 వచ్చేసింది నాకు.
ఆ! ఓహో! ఇదేదో మామూలుగా లేదుగా కథ. ఆ!
వీళ్ళు 60,000 నా దగ్గర ఉంది కదా!
తర్వాత? ఆ!
దానికి ఇంకో 40,000 కలిపి 1,00,000 కడితే 2,00,000 ఇస్తామన్నారు.
హ్మ్.
సరే డబల్ అమౌంట్ వస్తుంది కదా అని చెప్పి నేనేం చేశాను, 60 నా దగ్గర ఉంది కాబట్టి ఇంకో 40 అప్పు చేశాను.
హ్మ్. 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 మీ అమ్మ పెంట చేసేసిందిరా. ఆ! చెప్పు.
ఒక ఇద్దరి దగ్గర ఇంకా ఎక్స్‌ట్రా మొత్తం ముగ్గురు దగ్గర తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
తీసుకొని 1,00,000 కట్టేసాను.
హ్మ్.
వాళ్ళేమి ఇవ్వలేదు భరత్.
ఏమి ఇవ్వలేదేంటి? నీ ఫ్రెండ్స్ ఇవ్వలేదా డబ్బులు? లేకపోతే ఆడివ్వలేదా?
నా ఫ్రెండ్స్ కాదు. వాళ్ళే నా 1,00,000 దొబ్బేశారు.
ఆ!
నేనిప్పుడు నా ఫ్రెండ్స్‌కి ఇవ్వాలి. వాళ్ళేమో ఫోన్స్ చేసి చంపేస్తున్నారు.
నువ్వు చదువుకున్న దానివేనా? లేకపోతే ఏమన్నా రోడ్డు మీద కాగితాలు ఏరుకునేదానివా? కొంచెమైనా బుద్ధుండక్కర్లా?
ఏంటి భరత్ అలా అంటావు? నువ్వే కదా ప్రాబ్లమ్ ఏంటని అడిగావు. అలాంటప్పుడు ఎందుకు అడిగావు? అవసరంలో ఉన్నప్పుడు ఎవరైనా సరే తప్పు చేయడం కామన్ థింగ్. దాన్ని
ఇప్పుడు నీకేమంత అవసరం వచ్చేసిందే చెప్పు?
సరే ఏదో నువ్వు ఒక్కడివే కష్టపడుతున్నావు కదా! నీకు హెల్ప్ చేద్దాంలే అనుకుంటే.
ఆహా! ఇప్పుడు ఏమైంది? హెల్ప్ కాస్త హెల్ప్ ఉన్నారు అయిపోయింది. ఇప్పుడు ఆ 1,00,000 ఎవడు కడతాడు?
నువ్వే.
నాకే కదా 1,00,000 బొక్క. ఏ కావ్య, నేను నీకు చెప్పలేదు అది ఫ్రాడ్ కావ్య, వద్దు అని చెప్పానా లేదా?
హ్మ్. ఆ! చెప్పావు. నువ్వు ఫస్టే చెప్పావు.
మరి నువ్వు ఎందుకు వినలేదు చెప్పు?
ఏదో రివ్యూస్ రాయడమే కదా! రివ్యూ రాస్తే మనకేం పోయిందిలే అని రాసాను.
కావ్య, నెలలో 30 రోజులుంటాయి. 30 రోజుల్లో 20 రోజులు వీకెండ్లు తీసేసి అవి కష్టపడితే, ఆ 20 రోజులు కష్టపడితేనే మాకు శాలరీలు ఇస్తారు.
హ్మ్.
అట్లాంటిది నీకు ఒక రోజులో 3,000 సంపాదించొచ్చు, 5,000 సంపాదించొచ్చు అనుకుంటే కూర్చొని రివ్యూలు రాసేదానికి ఎవడు కావ్య ఇచ్చేసేది? బేసిక్ కామన్ సెన్స్ ఆలోచించు.
అంటే ఇప్పుడు ఆన్‌లైన్‌లో రివ్యూస్ రాస్తే ఇచ్చేస్తున్నారు. టైపింగ్ చేస్తే ఇచ్చేస్తున్నారు డబ్బులు అంటున్నారు కదా! జాబ్సు.
ఆన్లైన్లో నీకు దొరికే దాంట్లో 90% మొత్తం స్కామే ఉంటుంది, ఫ్రాడే ఉంటుంది. ప్రతి దానికి మనం లూర్ అయిపోకూడదు, అర్థమవుతుందా? నీ ఫ్రెండ్స్కి ఫోన్ చెయ్యి, ఫోన్ చేసి చెప్పు, నేను క్లియర్ చేస్తాను ఆ డబ్బులు, నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వు, సరేనా? ఇంకోసారి ఇట్లాంటి ఎదవ పనులు ఏమన్నా చేసే ముందు నాకు నువ్వు కన్సల్ట్ చెయ్యి. డబ్బులు ఎక్కడన్నా పెడుతున్నావు అంటే నాకు చెప్పు, ఇద్దరం కలిసి డిస్కస్ చేసుకొని చేద్దాం. ఇన్వెస్ట్మెంట్ తప్పు కాదు, కానీ ప్రాపర్గా ఇన్వెస్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఎవడు వాట్సాప్లో మెసేజ్లు పెడితే అది నిజమైపోదు. సరేనా?
సరే. సో ఇక్కడితో వీడియో అయిపోలేదండి, వెళ్ళిపోకండి. ఇప్పుడే మెయిన్ పార్ట్ అయితే స్టార్ట్ అయింది. యాక్చువల్గా నేను మోసపోలేదు, నా ఫ్రెండ్స్ సర్కిల్లో ముగ్గురికి ఇలా జరిగిందనమాట. సో వాళ్ళు పడిన బాధ అవన్నీ మేము చూసాము, చూసి మీకు తెలియజేస్తే బెటర్ అని చెప్పి మేము ఇట్లా అనుకున్నాము.
సో ఆన్లైన్ స్కామ్స్ ఇప్పుడు జరుగుతున్న హైఫై దందా అండి ఇదంతా. ఏంటంటే మీకు వాట్సాప్లో కానీ ఎలా అన్నా కానీ మెసేజ్లు అయితే చేస్తారు. వాట్సాప్లో మెసేజ్ చేయడమో, లేకపోతే ఫేస్బుక్లోనో, లేకపోతే ట్విట్టర్లోనో ఎట్లాగొట్లా మిమ్మల్ని తగులుకుంటారు. తగులుకొని రివ్యూస్ ఇవ్వండి మీ అని చెప్తారు. ఫస్ట్ మీకు డబ్బులు మీరు ఇచ్చిన దానికి కట్టేస్తారు వాళ్ళు, నీట్గా రిటర్న్ కూడా ఇచ్చేస్తారు మీరు కట్టిన డబ్బులు. ఒక్కోసారి మీరు 10,000 కడితే 50,000కి 1,00,000 వచ్చినోడు కూడా ఉన్నాడు. ఆ 1,00,000కి 1,00,000 పెట్టినోడు మళ్ళీ మోసపోతాడు వెంటనే. ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో అవి దొబ్బేస్తారు డబ్బులు. దొబ్బేశారంటే ఇంకా మీరు ఎవరికి చెప్పుకోవడానికి కూడా లేదు.
అవును, ఇది సైబర్ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఈ స్కామ్ అయితే గుర్తించారు, నాకు తెలిసి గుర్తించారు. అందరికీ జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. సో మేము కూడా చెప్దాము, ఎవరు ఇట్లా మోసపోకండి, ఫ్రీగా వచ్చింది ఏది తీసుకోవాలి అని ఆశపడితే ఏదో ఒకటి జరుగుతూనే ఉంటది. సో కష్టపడి డబ్బులు సంపాదించుకుంటే బెటర్, ఇట్లా స్పామ్లకి వీటన్నిటికీ మనం బలైపోయే బదులు.
ఈజీ మనీ అనేది అసలు ఎప్పుడూ మార్గం కాదు. సో ఏదైనా సరే కష్టపడితేనే మన చేతిలో ఉంటుందండి. కష్టపడకుండా వచ్చిన డబ్బు ఎలా అయితే వస్తుందో అలాగే పోతుంది. మోసపోకండి ముందు. మీరు ఏదే మావాడు కూడా చెప్తున్నాడు చూడండి మోసపోకండి అని చెప్పి. సో ఈ ఆన్లైన్ స్కామ్స్ అనేవి చాలా హెవీగా నడుస్తున్నాయి. ఇలానే ఈ స్కామ్ సిరీస్ కంటిన్యూ చేయాలనుకుంటే మా కింద కమెంట్లో చెప్పండి. చాలా స్కామ్స్ ఇట్లా జరిగినవి మేము బయటపెడతాం. మా క్లోజ్ సర్కిల్లో జరిగినవి బయటపెడతాయి. అసలు చూడలేను నేను. ఏంటో చెప్పు, అసలు ఏమైందో చెప్పు.
నవ్వుతావేంటి భరత్ నువ్వు?
అయితే వచ్చింది చెప్పు, సరే నవ్వని చెప్పు.
హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. మా హను కోసం అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే వాడు వీడియో అంతా సైలెంట్ గా కూర్చొని మాకు <laughs> డైలాగ్స్ చెప్తున్నా కోఆపరేట్ చేశాడు కాబట్టి.
చాలా కోఆపరేట్ చేశాడు మావాడు. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.
Comment మర్చిపోకుండా చేయండి, గంట కూడా మర్చిపోకుండా కొట్టండి. ఇలా ఛానల్ పేరు గుర్తుంది కదా, తెలుగు జంట.
Telugu Janta.